జీటీఏ రాష్ట్ర అధ్యక్షుడిగా Kasam Prabhakar. Telangana gazetted teachers association రాష్ట్ర అధ్యక్షుడిగా కాసం ప్రభాకర్ ఎన్నికైనట్లు ఆ సంఘం ఓ ప్రకటనలో తెలిపింది. హైదరాబాద్లో నిర్వహించిన సంఘం ఎన్నికల్లో 2024-26 కాలానికి గాను కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మేరోజు బ్రహ్మచారి, గౌరవ అధ్యక్షుడిగా విశ్వనాథం గుప్తా, సంయుక్త కార్యదర్శిగా అద్దంకి బుచ్చిరాములు, కోశాధికారిగా సపావట్ నరసింహ తదితరులు అయితే ఎన్నుకోవడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా కొత్త ఎన్నిక, కొత్త ఉద్యోగ సంఘానికి సంబంధించిన అధ్యక్షుడు, ఉద్యోగ సంఘానికి సంబంధించిన కొత్త అధ్యక్షుడిని అయితే ఎన్నుకోవడం అయితే జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ప్రతి అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా మీకు అందిస్తాం.